జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. అందరూ చక్కగా దీపావళి చేసుకున్నారు అనుకుంటున్నాను. సంతోషంగా ఉన్నారు. మీ పిల్లలతోటి, కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవలతోటి అందరూ సంతోషంగా దీపావళి జరుపుకున్నారని ఆశిస్తున్నాను. దీపావళి అయిపోయింది కదా, మళ్ళీ మనం మన ప్రవచనాల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా మన పని మనం చేసుకుందాం. ఇప్పుడు చెప్పేది కూడా ఆయన అదే, అన్ని పనులు నిర్విఘ్నంగా చేసేసుకోండి, అదైన తర్వాత వదిలేసి మన కోసం మనం చేసుకుందాం. అసలు జరిగేది కూడా అదే. పిల్లలు వస్తారు, కొడుకులు, కోడళ్ళు, పిల్లలు, మనవలు, అందరితో సంతోషంగా గడపండి, హాయిగా తినండి. అమ్మాయి వెళ్ళిపోయినది భగవంతుని ధ్యానం చేసుకోండి, అంతే. నిమిత్తం మాత్రమే జీవితం అన్నమాట. ఓకే, జై శ్రీరామ్. ఈ విధంగా ఎప్పుడైతే వశిష్ఠ మహర్షి కచుని గురించి కూడా చెప్పి, కచుడు కూడా నీలాగే తండ్రిని కోరాడు, ఈ ప్రాణులందరూ కూడా ఏ విధంగా ఉద్ధరింపబడతారు సులభంగా, లేదా ఇలా జననమరణ చక్రంలో ఇరుక్కుని బాధపడవలసిందేనా అంటూ ఆయన అడగటము, అందుకు ఆయన తండ్రి బృహస్పతి సమాధానం చెప్పటము, అదంతా విన్న తర్వాత సమస్తానికి మనస్సే కారణము కదా, ఈ ఆత్మని మనస్సుని నిగ్రహించుకుంటే, మనసు నిర్మలం చేసుకుంటే ఇంకా నా తన మన పర భేదాలు ఏమి ఉండవు కదా, సమస్తము ఉన్నది ఆ భగవత్ స్వరూపమే కదా అనేటువంటి ఆత్మజ్ఞానం వస్తుంది ఆయన అనటము. ఆ విషయాన్ని ఆయన అనుభవం ద్వారా తెలుసుకుని ప్రళయం వచ్చినప్పుడు సృష్టి అంతా ఏ విధంగా నీళ్లతో మునిగిపోయి ఉంటుందో, ఎక్కడా చూసినా నీరే, అదేవిధంగా సమస్తము కూడా విశ్వమంతా కూడా ఆ పరమాత్మతోటే వ్యాపించి ఉంది, అంతకంటే వేరేమీ లేదు అని ఆలోచించి నేను ఎక్కడ ఉన్నా ఏం చేసినా కూడా ఆ భగవంతుడికి నాకు తేడా లేదు అనేటువంటి భావనలో వచ్చి ప్రశాంతంగా ఆయన ఆత్మపదాన్ని పొందటానికి ఉద్యుక్తుడయ్యాడు. శ్రీరామ, నీవు కూడా నీ మనసుని దిట్టం చేసుకో. ఇంతవరకు నేను చెప్పినవన్నీ కూడా నీవు మననం చెయ్యి, స్మరణం చెయ్యి, ఆలోచించు. ఎప్పుడైతే నీవు ఆలోచించావో అందులోని నిజానిజాలు నీకు తెలుస్తాయి.
అంటూ ఆ రాత్రి ముగించి చక్కగా వెళ్ళి విశ్రాంతి తీసుకోమని చెప్పడం జరిగింది. అందరితో పాటే అందరూ సభాసదులందరూ కూడా ఈ అమృతమైనటువంటి వాక్కులను విని దశరథ మహారాజుతో పాటుగా చాలా ఆనందంగా అందరూ తృప్తిగా గృహాలకి వెళ్ళి భోజనాలు చేసి విశ్రాంతి తీసుకుని ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, మళ్ళీ ఆ దశరథ మహారాజు యొక్క ఆస్థానానికి ఎప్పుడు పెడతామా, ఎప్పుడు వశిష్ఠ మహర్షి యొక్క ప్రవచనము చక్కటి ఉపన్యాస జ్ఞానవంతమైనటువంటి ప్రసంగాల్ని వింటామా అని ఆలోచిస్తూ పడుకున్నారండి. అయితే అందరూ అలా ఆలోచిస్తున్నారు. మరి మన కథానాయకుడైనటువంటి రామచంద్రమూర్తి పరిస్థితి ఎలా ఉందో తెలుసా? రామచంద్రమూర్తికి నిద్ర పట్టలేదండి. ఎందుకో తెలుసా? ఆయన ఏం చెప్పారు? భోగాశ్యక్తుం న శక్యంతే తత్యాగేన వినానయం ప్రభవామో న విపదామహో సంకటమాగతం. వశిష్ఠ మహర్షి ఏం చెప్తున్నారు? నీవు భోగాలన్నీ అనుభవించు, నీ బంధుమిత్రులతో అందరితో సంతోషంగా ఉండు, రాజ్యాన్ని చూసుకో, అన్నీ సుఖంగా అనుభవించు, తర్వాత అన్నీ వదిలేసి సుఖంగా ఉండు. అసలు ఇది సాధ్యమేనా అని ఆలోచిస్తున్నాడు ఆయన. అదే చూడండి, భోగాల్ని ఒక్కసారి అనుభవిద్దామా అనుకుంటే మనం వదిలేద్దాం అనుకున్న అవి మనం వదులుతాయా? అవి శక్యమైన విషయమేనా? అవి మనకి శక్యం అవుతుందా? అలాగే వాణిని అంటే ఆ భోగాలన్నిటినీ, భోగాలనే కాదండి, రాగాలు కూడా, ప్రేమలు, ఆప్యాయతలు, బంధాలు అన్నీ కూడా వదిలించుకోకపోతే ప్రమాదం ఎక్కువే కదా. ఈ జన్మకి సార్థకతే ఉండదు కదా. వదిలించుకోవద్దు, అందులోనే ఉండు, అనుభవించు, ఆనందంగా ఉండు, ఆ వాటి నుంచి బయటకు వచ్చే ముక్త స్థితిలో ఉన్నట్టున్నాడు. ఇది మామూలుగా సాధ్యమవుతుందా ఎవరికి? మహా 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 పూర్వజన్మలలో ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ అది సాధ్యం కాదు. అది కూడా భగవంతుని యొక్క కృప కలిగితే కానీ సాధ్యం కదా. అలాంటిది మామూలు మానవులం మనకి సాధ్యమవుతుందా? ఒకవేళ చేయించకుండా ఉంటే దాంట్లో ఇరుక్కుపోతాం కదా. మళ్ళీ ఈ జన్మ మళ్ళీ లభిస్తుందో లభించదో, ఏమిటి సమస్య నాకు అని ఆయనకి ఆయన చెప్పినవంతా జ్ఞానం అంతాను స్మరణ చేసుకుంటూ పాప ఆయనకి నిద్రే పట్టలేదండి. ఏమి చెయ్యాలి? ఎప్పుడప్పుడు తెల్లవారుతుంది. వశిష్ఠ మహర్షిని సూక్ష్మమైనటువంటి తరుణోపాయాన్ని అడుగుదాము.
ఒకవేళ సాధ్యమా అనుకున్నా కూడా అది సాధ్యమయ్యేటువంటి, సాధ్యం చేసుకోవాల్సినటువంటి చాలా సూక్ష్మమైన అతి తేలికైనటువంటి ఉపాయాన్ని అడగాలి అంటూ ఆయనకి కంటి మీద కునికే రాలేదండి రామచంద్రమూర్తికి. అందరూ హాయిగా నిద్రపోయి వచ్చారు, ఈయన మాత్రం అలాగే ఉన్నారు. సరే, భళ్ళని తెల్లవారిపోయింది. అందరి సభాసదులందరూ కూడా చక్కగా తయారైపోయి పరుగు పరుగున ఎవరి దాన్ని వాళ్ళే గబగబ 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 తయారైపోయి దశరథ మహారాజు ఆస్థానానికి వచ్చి కూర్చున్నారు. రామచంద్రమూర్తి అంటే సామాన్యులు కాదు కదండి, సాక్షాత్తు విష్ణుమూర్తి రాముడై పుట్టాడు కదా. మానవుడై పుట్టి ఇలాంటి జ్ఞానబోధ వింటున్నాడే మన కోసం అని చెప్పేసి ఇంకా వశిష్ఠ మహర్షి ఏం చెప్తారని వాళ్ళందరూ వేచి ఉంటున్నారు. గంధర్వులు, సిద్ధులు, యక్షులు, గంధర్వ, కిన్నెర, కింపురుష అందరూ సమస్త దేవతలు కూడా హాయిగా వింటున్నారు. ఇక్కడ దశరథ మహారాజు కూడా కొలువు తీరి ఉన్నాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి ఆ ఇంద్రభవనాన్ని మించినటువంటి రాజమందిరంలోకి అడుగుపెట్టాడు. రామచంద్రమూర్తి కూడా వచ్చాడు. అందరూ కూడా చక్కగా ఒకరికొకరు ప్రణామం చేసుకున్నారు. వస్తూనే దశరథ మహారాజు గురువుగారికి దండం పెట్టి, మహానుభావ, కొరకు నిన్న ఇచ్చినటువంటి ఆ దివ్య సందేశాలతో మా మనసు చాలా ఆనందంగా ఉంది, ప్రసన్నమైనటువంటి ప్రశాంతతని పొందింది. ఇంకా మీ నుండి అమృతమైనటువంటి ఇలాంటి జ్ఞానోపదేశాన్ని వినాలి అనుకుంటున్నాము అని ఆయన అన్నారు. అయితే ఇవన్నీ ఏవి ఆయన పట్టించుకోలేదండి. ఆయన దృష్టి రామచంద్రమూర్తి మీద మాత్రమే ఉంది. ఎప్పుడు కూడా బాధపడేవాడి మీదే కదా, వాడికి ప్రాబ్లం సాల్వ్ అయిందా లేదా అని అడుగుతాం. చుట్టుపక్కల కూర్చున్న వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా ముఖ్యంగా వాడిని చెప్పనీరా అని అంటూ ఉంటాం. అలాగా రామచంద్రమూర్తి మీదే ఆయన దృష్టి ఉంది. ఆయన రామచంద్రమూర్తిని అడుగుతున్నాడు. ఎందుకు అడుగుతున్నాడు? రామచంద్రమూర్తి మొహంలో ఇంకా ప్రసన్నత రాలేదు, ఏదో సందేహాల తొట్టలా ఉంది మొహం అంతా కూడా, మొహం ప్రసన్నంగా లేదు. అదే చెప్తున్నా కదా, ఇవన్నీ చేయగలనా నేను? ఏమిటి నాకు ఈ సంకట పరిస్థితి? భోగాశక్తుం నశక్యంతే తత్యాగేన వినానయం. అవన్నీ విసర్జించి ఉండగలమా? అసలు సాధ్యమయ్యే పనేనా? కదోపశాంత సంరంభం విగతాశేష కౌతుకం అపాపమాత్మ విశ్రాంతం మమప్స్యాత్మాననం మనః. ఈ సమస్యలన్నీ, ఈ సంకటాలన్నీ వదిలిపోయి నా మనసు క్రోధం లేకుండా, ఎలాంటి కోరికలు లేకుండా పవిత్రంగా హాయిగా ఉండగలుగుతుందా, నాకు సాధ్యమేనా అని ఆయన ఆలోచిస్తున్నారన్నమాట. ఆయన మొహండా ఆలోచనలు. ఆ సమయంలో ఇంకా చూడండి ఏమనుకున్నాడు ఆయన, వశిష్ఠ మహర్షి చెప్పినటువంటి ఆ ఆత్మపదాన్ని నేను ఎప్పటికైనా పొందగలుగుతానా, సాధ్యమేనా అని ఆలోచిస్తున్నాడు ఆయన. మనసు నిండా ఆలోచనలే. మరి మనకు కూడా ఇవి జరుగుతూనే ఉంటాయండి. ఏవోవో బిజినెస్ పెట్టాలనో, ఉద్యోగాలనో, పెళ్ళిళ్ళనో ఎన్నో అనుకుంటూ ఉంటాం. మన మనసు నిండా ఆలోచనలు, తల్లి తండ్రి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా పర్వాలేదురా అని చెబుతూ ఉంటారు. అయినా మన మనసులో ఆదర్ద పోనే పోదు అసలు, స్వయంగా పోగొట్టుకుంటే తప్పించి. ఇక్కడ అదే జరుగుతోంది. ఈ విధంగా ఆయన బాధపడుతూ, ఓ బుద్ధి, ఓ మనస్సా, నువ్వు ప్రశాంతంగా ఉండు, నీకు ప్రణామం చేస్తే బతిమాలుకుంటున్నాను మా తల్లి, ఏ అలజడి రానివ్వకు అంటూ ఆయన మనస్సు గురించి బాధపడుతూ ప్రణామం చేసుకున్నాడు. పదే పదే ప్రశాంతంగా ఉంచుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. కానీ ఆలోచనల పరంపర వస్తూనే ఉంది. ఆయన చెప్పింది సాధ్యమవుతుందా, ఏమిటది, ఆయన అనుభవించే చెప్పానంటున్నాడు కదా, అందుకోసం బోల్డని ఉదాహరణ చెప్తున్నాడు కదా అనుకుంటున్నాడు ఆయన. చూసారా ఎలా చెప్తున్నాడు. ఇవన్నీ చూసినటువంటి వశిష్ఠ మహర్షి చక్కగా దశరథ మహారాజు యొక్క ఆస్థానానికి వస్తూనే దశరథ మహారాజు ప్రణామం చేయటము, ఆ ప్రణామాన్ని స్వీకరించి నవ్వి ఊరుకోవటము, ఆయన చక్కగా చెప్పారు ఉపన్యాసం, మేము హాయిగా ఆనందంగా ఉన్నామని చెప్పటము, అది చివరికి మాత్రమే వెళ్ళింది, మనసులో కంటా వెళ్ళిందో లేదో తెలీదు. ఆయన దృష్టి మాత్రం రామచంద్రమూర్తి మీదే ఉంది. ఆయన శ్రీరామ యద్యద్రాఘవ సంయాతి మహాజన సపర్యయా దినం తదిహ పాసాలోకం శేష్యాంతాదినాలయా అంటే ఏంటో చూద్దాం. రామ, నీ మొహంలో ప్రసన్నత కనబట్టలేదు, నీ మొహం వికసించినట్టుగా ఎక్కడా లేదు. కానీ ఏ రోజైతే బ్రహ్మవేత్తల సేవ పూజలందు గడుస్తుందో ఆ రోజే మన మనసు ప్రశాంతతని పొందాలి. అదే నిజమైన రోజు అనుకోవాలి. మహాత్ముల సేవలో ఉండి వారి ప్రసంగాలు వింటూ వారిని సేవించుకుంటూ ఉన్న రోజున మన మనసు చాలా ఆనందదాయకంగా ఉండాలి. ఆహా, గురువు గారిని మనం గురువుకి సేవ చేసుకున్నాం కదా, మహాత్ముల యొక్క సేవ చేశాం కదా అని తరించాం కదా అని చెప్పేసి ఆనందంగా ఉండాలి. కానీ అది కూడా నీ మొహంలో ద్యోతకం అవటం లేదు. అసలు నేను నీకు ఇంతవరకు చెప్పింది నీవు అసలు ఆలోచించావా? నీకు అర్థమైందా? స్మరణ చేసుకుంటున్నావా? స్మరణలోకి తెచ్చుకుంటున్నావా లేదా? నీకుగా నీవు నేను చెప్పిన వాటన్నిటి గురించి ఆలోచించి నిజానిజాలు తేల్చుకోవాల్సిన వాడివి నువ్వే. ఎప్పుడైతే అన్నీ విన్న తర్వాత ఇవి నిజము, ఇవి సత్యము అని మనసు స్థిరపరచుకుంటే అప్పుడు నీ మొహం ప్రసన్నంగా కూడా ఉంటుంది, సందేహం అనేది ఉండదు. భూయో భూయ పరామృష్టం హృదయే సునియోజితం ప్రయోజనం ఫలత్యుచ్చైర్న హేళ హత సంస్థితే. ఎంత చెప్పినా కూడా విని వదిలేసి వెళ్ళిపోతే ఉపయోగం ఉండదు. అనాదరం చేస్తే నీవు సత్ఫలితాల్ని పొందలేవు. అంటే ఇక్కడ శ్రద్ధగా విన్నంత మాత్రాన సరిపోదు, నీవు ఇంటికెళ్ళి విన్నదంతా కూడా ఒక్కసారి మననం చేసుకోవాలి. చేసుకుని అందులో సత్యమా ఇవి అసత్యమా, అందరూ ఈ విధంగా చెప్తున్నారేమిటి అని ఆలోచన నీకు రావాలి. అప్పుడే నేను చెప్పేటువంటి ఈ ఉపన్యాసాన్ని, ఉపదేశానికైనా, నీవు కూర్చుని వినటానికైనా, ఈ కాలానికైనా విలువ ఉంటుంది. అంతవరకు కూడా ఏ ఉపదేశము కూడా, ఏ పని కూడా సత్ఫలితాన్ని ఇవ్వదు, ఉపయోగమే ఉండదు, నిరుపయోగం అవుతుంది. అంటే మనకంటారు, ఎంత చెప్పినా కూడా చెవుని ఇల్లు కట్టి పోరు పెడుతున్నా కూడా వాడు దులిపేసుకు వెళ్ళిపోతూ ఉంటాడు అంటారు. అంటే బూడిదలో పోసిన పన్నీరు అయిపోయింది అని. అలా కాకుండా నీవు చెప్పినవన్నీ విని, విన్నవన్నీ ఆలోచించి అందులో నీ నిజానిజాల్ని తెలుసుకో, నీ మనసులో శాంతం తెచ్చుకో అని వశిష్ఠ మహర్షి ఆ పిల్లవాడికి చెప్తున్నారండి. ఎంత వాస్తవంగా ఉందండి ఇది. మనం కూడా పిల్లలకి ఎంత చెబుతామండి, అమ్మాయి అని దులిపేసుకెళ్ళిపోతే ఎంత చెప్పినా అంతేరా బాబు, ప్రాణం తీసేస్తున్నాడు, విన్నంతసేపు చక్కగా ఊ కొట్టి వింటాడు, మళ్ళీ మామూలే అన్నట్టుగా. అలా కాకుండా నీ ఉత్తముడివి, బుద్ధిమంతుడివి, రాజవంశంలో పుట్టిన మహానుభావుడివి, సత్కుల సంజాతకుడివి కాబట్టి నీవన్నీ కూడా జాగ్రత్తగా మననం చేసుకున్నామని అనుకుంటున్నాను. సత్వస్థ జాతి భిద్ధీరై స్వాదశ్చైర్గుణబృహ్వితై హేళయా త్యజ్యతే పక్వా మాయేయం త్యగివో వరగై త్యగివోరగై.
పాములు కుబుసాన్ని ఒడిచినట్టుగా లీలామాత్రంగా నీవు నీ మనసులోని ఆలోచనలన్నీ కూడా వదిలేయాలి. అది గొప్పవాళ్ళ యొక్క లక్షణం. ఇలా ఎప్పుడైతే ఆయన చెప్తూ ఉన్నారో శ్రీరామచంద్రమూర్తి గురుదేవ అని ప్రణామం చేస్తూ, జ్ఞాతమే తన్మయా బ్రహ్మాన్యథా అస్మిన్ భువనత్రయే మన ఏవ హి సంసారి జరామరణ భాజనం యస్తస్యోత్తరణోపాయస్తన్మే బ్రూహి సునిశ్చితం. మీరు చెప్పిందంతా కూడా నేను మననం చేసుకున్నాను, ఏదీ వ్యర్థం కాలేదు. మీరు చెప్పిన ప్రతి పదాన్ని కూడా నేను స్మరణకు తెచ్చుకున్నాను. అయితే అయినా కూడా నా మనసులో ఒక ఆలోచన సుళ్ళు తిరుగుతూనే ఉంది రాత్రంతా కూడా. అందుకే నా మొహంలో ప్రసన్నత లేదు. దానికి కారణం ఏమిటో తెలుసా? ఈ ముల్లోకాలలో కూడా మనస్సు మాత్రమే సమస్తానికి కారణమని నాకు తెలుస్తోంది. సంసారిగా ఉన్నా, సన్యాసిగా ఉన్నా, నిమిత్తమాత్రంగా ఉన్నా కూడా అన్నిటికీ మనస్సే కారణము. సృష్టికి, స్థితికి, లయకి కూడా మన సంకల్పాలన్నిటికీ కూడా మనసే కారణమని నాకు స్పష్టంగా అర్థమైంది. ఇందులో సందేహం ఏమీ లేదు గురుదేవా. మీరు చెప్పిన ప్రతీదీ కూడా నా మనసులో జీర్ణం అయిపోయింది. అయితే సమస్తానికి మనసే కారణం అంటున్నారు కదా, కానీ ఈ మనస్సుని తెలుసుకోవటం ఎట్లాగా? ఈ మనస్సు అనేటువంటి ఈ సంసారాన్ని దాటటం ఎట్లాగా? అది నాకు సులభంగా చెప్పండి. మీరు అనుభవించి ఆచరించినటువంటి ఆ సులభోపాయాన్ని నాకు చెప్పండి అని ఆయన అడిగారండి. పాపం వశిష్ఠ మహర్షి చెప్పినట్టుగా ఆయన చెప్పినవన్నీ విని వెళ్ళిపోయి నిద్రపోలేదు. అన్నీ ప్రతీదీ కూడా రికలెక్ట్ చేసుకున్నారు ఆయన. మన సహజంగా మనం కూడా ఎగ్జామ్ కన్నా వెళ్ళాలంటే పడుకునైనా సరే ఏమేమి చదివా, ఏ క్వశ్చన్కి ఆన్సరు, ఏ బిట్టికి ఏ పెట్టుకోవాలని మనం ఆలోచించుకుంటూనే ఉంటాం. అన్నీ రికలెక్ట్ చేసుకున్నారు. అయితే సమస్తానికి మనసే కారణమని తెలుస్తుంది. ఇప్పుడు ఆ మనసుని ఏ విధంగా మాయ చేయాలి? నాకు చాలా సులభంగా ఉండేటువంటి ఉపాయాన్ని చెప్పండి. ఎందుకు అడుగుతున్నారంటే ఆయన మహారాజు పుత్రుడు. ఆయన సమస్త వేద వేదాంగాలు మహా గురువుల వద్ద నేర్చుకున్నారు. ఆయన వల్ల కాకపోతే మన వల్ల ఎక్కడ అవుతుంది? అందువల్ల మన కోసం ఆయన అడుగుతున్నారు అనుకుందాం. చూడండి ఏం చెప్పాడు.
వశిష్ఠ మహర్షి అందుకు ఒకటే ఒక ఉపాయం చెప్పారండి. పూర్వం రాఘవ శాస్త్రేణ వైరాగ్యేణ పరేణ చ తథా సంజన సంగేన నీయతాం పుణ్యతాం మనః. సజ్జన సాంగత్యము చేత నీవు చేసేటువంటి స్నేహము చాలా మంచిదై ఉండాలి. నీలో మంచి జ్ఞానాన్ని పెంపొందించేటువంటి సాంగత్యం ఉండాలి నీకు. మనసు ఎప్పుడు కూడా పుణ్యవంతము శుద్ధమై ఉండాలి. అంటే ద్వేషరహితంగా ఉండాలి, నిర్మలంగా ఉండాలి. సత్యాస్త్ర పఠన, మంచి మంచి గ్రంథాలని చదువుకుంటూ ఉండాలి. మహాపురుషుల యొక్క ప్రవచనాన్ని వినాలి. వారు చెప్పిన దాని నుంచి మనం ఎంత గ్రహించుకోగలమో అంతా గ్రహించుకుని వంట పట్టించుకోవాలి. అది ఆచరణలో పెట్టాలి పుణ్యకర్మాచరణల ద్వారా. అంతేకాదు పుణ్యకర్మాచరణ చేయాలి. మనము ఉద్ధరించుకోవాలి అన్న ఆలోచన వస్తే మనం చేయవలసినవన్నీ కూడా పుణ్యకర్మాచరణలుగా ఉండాలి. ఈ విధమైన పద్ధతి ద్వారా నీకు తెలియకుండానే మనస్సు నీ సొత్తు అవుతుంది. మనసు నువ్వు చెప్పినట్టుగా వింటుంది, మనసు చెప్పినట్టుగా నువ్వు వినవు అని ఆయన చక్కగా చెబుతూ, నాయనా రామ, చిత్తము సౌజన్యంతో కూడి ఉన్నదై ఎప్పుడు వైరాగ్యాన్ని పొందుతుందో అప్పుడు శాస్త్రజ్ఞులు బ్రహ్మనిష్ఠులు అయినటువంటి గురువుల వద్దకు వెళ్ళు. నీ మనస్సు అల్లకల్లోలం నుంచి తగ్గి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మనస్సు వైరాగ్యం వైపు పెడుతోంది, ఈ బంధాల నుంచి విముక్తి కావాలి అనుకుంటోంది అని నీకు పూర్తిగా అనిపించినప్పుడు సత్పురుషుల యొక్క ఉపదేశాలు వినటానికి వెళ్ళు. రామ, ఆత్మ తెలియబడనంత వరకు నీవు ఈ దుఃఖంలోనే ఉంటావు. ఆత్మకి శరీరం ఉపాధి మాత్రమే. ఆత్మ నిర్మలం, నిశ్చలమైనది, నిర్మలమైనది, శాశ్వతమైనది అన్న సంగతి నీవు గుర్తించనంత కాలము కూడా నీవు ఇలా తపన పడుతూనే ఉంటావు. ఎంతకాలము నీ మనసు ఇంద్రియాధీనమై ఉంటుందో అంతకాలము నీవు ఈ విధంగా బాధపడుతూనే ఉంటావు.
నిజానికి మహర్షులైన వారు గొప్ప తపస్సంపన్నులు, వారి శరీరం గురించి ఆలోచించరు. వాళ్ళకి సుఖదుఖాలు కానీ ఈ ప్రకృతి వైపరీత్యాలు కానీ వాళ్ళు ఏమీ చేయలేవు. అయితే నీవు రెండు విధాలుగా ప్రయత్నం చేయాలి. ఒకటి, గురూపదిష్టమగు అనుష్ఠానం. గురువు గారి వద్ద నుంచి అనుష్ఠానం పొందాలి. నీ మనస్సు ఆల్రెడీ కొంత పరిపక్వత చెంది ఉంది. దానికి మెరుగులు దిద్దాలి అంటే ఒక గొప్ప గురువు గారి వద్ద నీవు తప్పకుండా శుశ్రూష చేయాలి. తప్పకుండా నీ మనసులోని అల్లకల్లోలమంతా తగ్గి జ్ఞానము సంప్రాప్తం అవుతుంది. ఈ విధంగా నీకు ఈ విషయంలో నీకు ఒక చక్కటి ఉపాఖ్యానాన్ని చెబుతాను. విదేహ మహారాజు అయినటువంటి జనక మహారాజు గురించి చెబుతాను విను అంటూ ఆయన జనక మహారాజు యొక్క ఉపాఖ్యానాన్ని చేయడం మొదలెట్టారండి. ఒకరోజు జనక మహారాజు క్రీడార్థం ఆనందంగా గడపడం కోసమని తన వనంలోకి వచ్చారు. రాణులందరూ ఉన్నారు. హాయిగా జనక మహారాజు కూడా ఉన్నాడు. ఆయన ఆ వనంలో సంచరిస్తూ తిరుగుతూ ఉన్నాడండి. ఆ నందనవనంలో తన భార్యలతోటి హాయిగా ఆనందంగా తిరుగుతున్న సమయంలో అక్కడ అదృశ్యంగా ఉన్నటువంటి సిద్ధులు జనక మహారాజు గురించి ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఇది సిద్ధగీత. ఈ సిద్ధగీతని వచ్చే వారం తెలుసుకుందాం. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే మనం కూడా విన్నవన్నీ కూడా పునశ్చరణ చేసుకోవాలి. అందుకని ఈ సిద్ధగీత మీకు వచ్చే సంచికలో చెబుతాను. సిద్ధులందరూ జనక మహారాజు గురించి ఏమనుకున్నారు, ఆయన ఎందుకు ఆయన విదేహుడయ్యాడు, జీవన్ముక్త స్థితిని ఏ విధంగా పొందాడు అనేటువంటిది మనం వచ్చే సంచికలో తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.